Hi heroes, review of Sthanarthi Sreekuttan Saina ప్లేలో స్ట్రీమింగ్ అవుతుంది. చూశాక నాకైతే ఎక్కువ మంది చిన్నపిల్లల్ని హ్యాండిల్ చేశారు అన్న ఒక విషయం తప్పించి మిగతా సినిమా అంతా మెయిన్ పాయింట్ వింటేనే ఇది వర్కౌట్ అవ్వదు అని ఈ సినిమానే ఆపేసే అంత సిల్లీగా ఉంది. మిగతా నేరేషన్ అంతా కూడా తీసిన వాళ్ళు వాళ్ళే తీశారో లేదో వాళ్ళందరూ ట్రిప్పుకు వెళ్ళి ఇంకా ఎవరితో అయినా తీపించారో అనేలా ఉంది. లేకపోతే ఏంటండి, స్కూల్ పిల్లల్లో చిన్న పిల్లలు, వాళ్ళతో క్లాస్ లీడర్ కోసం ఎలక్షన్స్ 10th class students చేత చేపిస్తేనే నమ్మటం కష్టంగా, అలాంటిది 4th 5th class చదివే చిన్న పిల్లలు ఉంటారు. వాళ్ళతో ఏమో బాగా మెచ్యూర్ గా ఉండే పిల్లలు బిహేవ్ చేస్తున్నట్టు బిహేవ్ చేపిస్తారు. ఆ వయసులో ఎవరికి అంత మెచ్యూరిటీ ఉంటుందండి? సగం అక్కడే పోయింది సినిమా. ఇంకా వాళ్ళు సార్తో గొడవ పడినట్టు, ఏజ్ మించి పెద్ద పెద్ద పనులు చేస్తున్నట్టు ఒక్క సీన్ కూడా రియాలిటీలో పాసిబుల్ అనేలా లేదు. అమాయకత్వం కనిపించడం లేదు. అస్సలు నచ్చలేదు గాయస్, నాన్ సెన్స్ అనిపించింది. అడల్ట్ కంటెంట్ లేదు. ఫ్యామిలీతో చూస్తాను అంటే నో ప్రాబ్లం, చూడండి. అసలు చిన్నపిల్లలతో ఎలా తీయాలో కూడా తెలియదా అండి ఆ మాత్రం? ప్రతి సీన్ ఓవర్ the top కి ఓవర్ the top లా ఉంటాయి. స్టార్టింగ్ స్కూల్ టీచర్ అని చిన్నపిల్లల్ని ఇంకా క్లాస్ రూమ్ చూసి నా స్కూల్ డేస్ గుర్తుకు తెచ్చాయి. కానీ సార్ వచ్చాక ఆయన పర్ఫార్మెన్స్ వల్ల పర్లేదు అనిపించింది. స్టార్టింగే అక్కర్లేని బోరింగ్ గా ఉండే అన్ని క్యారెక్టర్ వస్తుంటే మళ్ళీ ఎప్పుడో 50 మినిట్స్ తర్వాత మొదలయ్యే మెయిన్ పాయింట్ దగ్గర ఇంటర్వెల్ పడుతుంది. ఇంకా రెస్ట్ ఆఫ్ the film అంతా కూడా మహాఘోరం. మినిమం కొంచెం కూడా ఇంట్రెస్ట్ లేని విధంగా వరస్ట్ అండ్ వీక్ రైటింగ్స్ తో ఏదో చేసి సాగదీసి లాస్ట్ కి గోవిందా అనిపించేశారు. ఇంకా చెప్పడానికి ఏమీ లేదండి. దీనికి నేనిచ్చే రేటింగ్ 1.5/5. మీకు నా రివ్యూ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. అండ్ అప్కమింగ్ రివ్యూస్ అన్నీ నా ఛానల్లో వస్తాయి.